ప్రస్తుతం మనతో పాటు రజితారెడ్డి గారు ఉన్నారు. రజితారెడ్డి గారు చెప్పండి, కేటీఆర్ అరెస్ట్ అవ్వడం పక్కా ఖాయం, ఇది రాజకీయ చర్యల భాగం కాదు, తను చేసినటువంటి తప్పు తను అనుభవించక తప్పదు అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్తున్నారు. మీరేమో మేమేం తప్పే చేయలేదు, కేటీఆర్ గారిని అట్లా ఇట్లా అరెస్ట్ చేస్తారని మీరు అంటున్నారు. ఎవరిది నమ్మచ్చు అసలు?
అయితే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నిస్తే కేసులు. ఓన్లీ రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యం నడుస్తుంది కానీ ఇలా సామాన్య పౌరునికి ఉండే హక్కులను కాలరాస్తున్నాడు తప్పితే ఇక్కడ ఎటువంటి నిజ నిర్ధారణ లేని కేసును పట్టుకొని ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నాడు అనేది ప్రజలు గుర్తించారు. వీళ్ళు పైసలు పంపించినాము, పైసలు అక్కడ ఉన్నాయని చెప్తున్నారు, ఇంకెక్కడి నుంచి వచ్చింది కేసు? ఇది చాలా కుట్రపూరితమైన, కక్షపూరితమైన చర్యగా భావిస్తున్నాము.
మరి దీంట్లో ఏసీబీ ఈడీ ఎందుకు ఎంటర్ అవుతుంది? ఏం ఆధారాలు లేవు?
అయితే డెఫినెట్ గా కూడా కేటీఆర్ గారు పంపించినా అని చెప్తున్నాడు, తీసుకెళ్లిన పైసలు కూడా అక్కడ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్గా కేసు ఏందండి, ఫార్ములా ఈ గురించి కేసు. మరి వీళ్ళు ఎట్లా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు? ఇంకేదో క్విడ్ ప్రోకో అని, గ్రీన్ ఏదో అని చెప్పేసి దాంట్లో ఆధారాలు కూడా లేని కేసును పట్టుకొని మరి దీన్ని రాద్ధాంతం చేసుడేంది? ప్రజలకు ఎందుకు వక్రీకరించి దీన్ని చెడుగా చూపించడం ఏంది? సరే, వాళ్ళు అరెస్ట్ చేసినా భయపడాల్సింది ఏం లేదు. నిజంగా కూడా కేటీఆర్ గారు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి కాదు 100 సార్లు అయినా అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజల కోసం అని చెప్తున్నాడు. ఇలా నీ 6 గ్యారంటీల గురించి ప్రశ్నించినందుకే కదా నువ్వు ఇట్లాంటి కుట్రపూరితమైన చర్య చేస్తున్నావు. ఇలా లగచర్ల ఇష్యూ గురించి కొట్లాడిండు, ఇలా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద కొట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. మరి ఇట్లాంటి బలమైన ప్రజానేతను పట్టుకొని జైల్లో వేస్తే మరి ఆయన చేస్తున్న అన్యాయాలను ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు అన్న కుట్రపూరితంతోనే ఇట్లా చేస్తున్నాడు. కానీ కేటీఆర్ గారికి ప్రజాబలం ఉంది, యువ నాయకుడు, నిజంగా కూడా రాష్ట్రంలో IT కానీ పరిశ్రమలు కానీ తెచ్చిన ఘనత ఆయనకే ఉంది. రాష్ట్ర ప్రజలంతా కూడా కేటీఆర్ గారు దిక్కున్నారు కాబట్టి ఆయన ఏం చేసినా కూడా భయపడేది లేదు. మేము చాలా సిద్ధంగా ఉన్నాం.
మేడం, మీరు అంటే దాదాపుగా ఎలక్ట్రికల్ బాండ్ కింద దాదాపు 42,000 కోట్లు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది అనేది అవాస్తవం అని చెప్పండి.
అయితే చూడండి, లాస్ట్ ఇయర్ సీజన్ 9లో జరిగినరు, నష్టపోయినరు. సీజన్ 10 కోసం అడ్వాన్స్ ఇచ్చిండ్రు. మరి అవే బాండ్లు కాంగ్రెస్ కూడా ఇచ్చిర్రు. మరి కాంగ్రెస్ కూడా తప్పు చేసినట్టేనా? వాళ్ళు కూడా బాండ్లు తీసుకున్నారని చెప్తున్నారు. మరి కాంగ్రెస్కి ఇచ్చిర్రు, బీజేపీ కూడా ఇచ్చిర్రు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? మరి వాళ్ళు కూడా తప్పు చేసినట్టే కదా. ఇదంతా కూడా కుట్రపూరితం, ఏమీ లేదు, అక్కడ జరిగింది ఏం లేదు. ఈ చిన్న చిన్న ఫస్ట్ ఫార్ములా పవర్ పర్చేస్ మీద అరెస్ట్ అన్నాడు, అది కూడా జరగలే. కాళేశ్వరం కమిషన్ అన్నాడు, అది కూడా జరగలేదు. ఇక ఇప్పుడు మళ్ళీ ఏంది ఫోన్ ట్యాపింగ్ అన్నాడు, అది కూడా జరగలేదు. ఇక ఇప్పుడు ఇదేంటో రాష్ట్ర ప్రజలను వక్రీకరించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటట్టు ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటా ఫార్ములా ఈ రేసింగ్ ఏముందండి? హైదరాబాద్కి మంచి చేద్దాం అనుకున్నాడు ఆయన, మంచి చేద్దాం అనుకున్నాడు, న్యాయం చేద్దాం అనుకున్నాడు, హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టాలనుకున్నాడు. తప్ప అది తప్ప. ఇప్పుడు మీరు వచ్చిన సంవత్సరంలోనే 10 ఏళ్ళు వెనక్కి పోయింది. మరి మీరు ఇంత పెద్ద పెద్ద వేస్తున్నారు, మీకు అర్థమవుతుందా? ఇదంతా కూడా కుట్రపూరితము. తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమైంది. మీరు ఏది చేసినా కూడా ప్రజలంతా కూడా కేటీఆర్ దిక్కున్నారు.
ఒకవేళ 9వ తారీఖు అరెస్ట్ చేస్తే ఏంటి పరిస్థితి?
అరెస్ట్ చేస్తే మేమే అదృష్టవంతులం అని చెప్తున్నా. నిజంగా కూడా అక్కడ సాక్ష్యం లేదు, తప్పు లేదు, తప్పు జరగలేదు. పంపించింది యాజ్ ఏ మినిస్టర్ గా పంపించడానికి కేటీఆర్ గారు చెప్పిర్రు, పంపించిన డబ్బులు కూడా అక్కడ ఉన్నాయని చెప్పిర్రు. మరి ఇక్కడ కేసు ఎక్కడ ఉందో నాకు అర్థం కావట్లేదు. అరెస్ట్ చేస్తే కూడా ప్రజల పక్షాన ఒక్కసారి కాదు 100 సార్లు పోతా అని చెప్పిండు కేటీఆర్ గారు. ఇలా రైతుల కోసం కొట్లాడుతున్నాడు, రైతు బంధు లేదు, ఇలా రైతు రుణమాఫీ సక్రమంగా జరగలేదు, ఇలా రైతు భరోసా అసలే లేదు, బోనస్ అన్నాడు, కనీసం బోనస్ ఇయ్యకపోయినా పంటకు మద్దతు ధరనే ఇయ్యలేదు. మరి అటువంటి వ్యక్తి ఇవాళ ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ఇలా ప్రజలను కదా హింసిస్తున్నాడు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే కేటీఆర్ గారు చెప్తున్నారు కదా, నాకేం బాధ లేదు, నేను ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యి వస్తా.
మరి ఎందుకు భయపడకపోతే లాయర్ని తీసుకోవడం ఎందుకు? డైరెక్ట్ వారే వెళ్ళేసి తను ఏం జరిగిందో చెప్పొచ్చు కదా. ఈ అడ్వకేట్లు అవి ఇవి అన్ని ఎందుకు మేడం?
అయితే
సుప్రీంకోర్టు కూడా ఎందుకు వెళ్తున్నారు మేడం?
లాయర్ని తీసుకుపోవడం ఫండమెంటల్ రైట్, ప్రతి పౌరునికి హక్కు ఉంది, అది వద్దనే హక్కు పోలీసులకు కూడా లేదు. అదొక ఫండమెంటల్ రైట్ ని కాదనే హక్కు, కాలరాసే హక్కు కాంగ్రెస్ కి కాదు ఎవరికి కూడా లేదు. మరి వాళ్ళకి అక్కడ నిజంగానే తప్పు జరిగింది అన్నప్పుడు లాయర్లను ఎందుకు అనుమతించలేదని నేను అడుగుతున్నా, ఒక సాధారణ పౌరురాలుగా అడుగుతున్నా. లాయర్ వస్తే మీకు అభ్యంతరం ఏంది? ఇలా మీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏందో గట్టిగా లేకుంటే ఇలా లాయర్ వస్తే మీకు భయం ఏంది? సెర్చ్ వారెంట్ ఎందుకు పెట్టిండ్రు? సెర్చ్ వారెంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? సెర్చ్ వారెంట్ అంటే నువ్వే ఏదో ఇప్పుడు ఎట్లాగో కేటీఆర్ గారి మీద డ్రగ్స్ అది ఇదని ఆరోపణలు చేస్తున్నాడు, చాలా కేసులలో పెడదామని చూసిండు, ఎక్కడ కూడా రాలేదు. మరి ఇప్పుడు సెర్చ్ వారెంట్ పెట్టిండు, మరి ఏదైనా ఇంట్లో పెట్టి దొరికినాయి అని చెప్పి చూపిద్దామని డ్రామాలు ఆడదాం అనుకుంటున్నాడు. కానీ ఈ డైవర్షన్ పాలిటిక్స్ బంద్ చేసి ప్రజలకు మంచి చేసే పనిలో ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్.
ఇప్పుడు స్టార్టింగ్ కేటీఆర్ గారు నేను ఏ తప్పు చేయలేదు, నా ఇష్టపూర్వకంగా ఇచ్చిన అని చెప్పేసి అన్నారు. న్యాయస్థానాలు అవన్నీ ఏదేదో అన్నారు. ఇప్పుడు అంటే సుప్రీంకోర్టుని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు తప్పు చేయకపోతే?
అయితే డెఫినెట్ గా ఇక్కడ న్యాయం అంటే న్యాయస్థానాల్ని తప్పుపట్టాల్సిన పని లేదు. న్యాయం ఎవరి దిక్కుంటే వాళ్ళ దిక్కే ఉంటది, ఎవరికి చట్టం ఎవరికి చుట్టం కాదండి. డెఫినెట్ గా మేము ప్రజాక్షేత్రంలో కొట్లాడతాం, మేము చేసిందేం లేదు. ఇలా మేము సుప్రీంకోర్టుకైనా పోయి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజలంతా కూడా మాతోనే ఉన్నారు. డెఫినెట్ వెయిట్ చేద్దాం, వాళ్ళు ఏం సాధిస్తారు ఏందనేది ఆయన బాజాబ్తా చెప్తున్నాడు కదండి కేటీఆర్ గారు. ఇది చేసిన ఎస్ ఇచ్చిన డబ్బులు అక్కడ ఉన్నాయని చెప్తున్నాడు కదా, మరి కేసు ఎక్కడ ఉంది ఇంకా? ఎక్కడ మాయమైనాయి, ఎక్కడ ఇక్కడ గల్లంతైనాయి డబ్బులు? బాజాబ్తా చెప్తున్నాడు కదా ఆయన. ఇదంతా కూడా వట్టి ట్రాష్ అని చెప్తున్నా నేను.